నమస్తే అండి. ఏపీలో పోలీసుల తీరుపైన ఇప్పటికే చాలా సందర్భాల్లో న్యాయస్థానాలు తీవ్ర ఆగ్రహాలను వ్యక్తం చేస్తూ వస్తూ ఉన్నాయి. ఏ విషయంలోనూ సరిగా పోలీసు యంత్రాంగం పనితీరు విధానం సరిగా లేదు అంటూ చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో హైకోర్టులు హెచ్చరిక చేస్తూ వస్తూ ఉన్నాయి. అయితే ఈ విషయంలో మెజిస్ట్రేట్లు కూడా తెలుసుకొని తగిన పరిష్కారాలు చేయాలని హైకోర్టు చెబుతూ వస్తూ ఉంది. బిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్ కింద కేసులు పెడుతున్నారు. మరి ఇట్లాంటి విషయాలలో మీకు ఒకసారి చెబితే అర్థం కాదా అంటూ పోలీసుల తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేసింది హైకోర్టు. ఇది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కూడా అలాగే ఈ సెక్షన్ల కింద కేసు పెట్టి అరెస్ట్ చేసినప్పుడు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇవి ఎలా పెడతారని ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేసింది, ఆవేదన చెందింది. కొందరు పోలీసులకు నోటీసులు ఇచ్చింది, వివరణ కోరడం జరిగింది. అట్లాగా ఇప్పుడు తాజాగా వైఎస్ భారతీరెడ్డి గారిపైన అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు, అతి జుబు జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు, హేయమైనటువంటి నీచమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఐటీడీపీ కార్యకర్తను అరెస్ట్ చేసి మ్యాజిస్ట్రేట్ వద్ద ప్రవేశపెట్టినప్పుడు వాడి మీద కూడా బిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్ కింద కేసు పెడితే మంగళగిరి కోర్టులో ప్రొడ్యూస్ చేసే చేశారు. దీనికి బిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్ ఎలా వర్తిస్తుంది? మీకేమి తోస్తే అది, మీకేం బుద్ధికి తోస్తే అది ఆ సెక్షన్ల కింద కేసులు నమోదు నమోదు చేసుకుంటూ పెట్టుకుంటూ పోతే ఎలా అంటూ జడ్జి గారు పోలీసుల పైన సీరియస్ అయ్యారు. మరి సీరియస్తో వదిలేయకుండా మంగళగిరి సిఐ శ్రీనివాస్కి రావుకి ఛార్జ్ మెమో కూడా ఇవ్వడం అనేటటువంటిది ఇవ్వమని ఎస్పీకి ఆదేశాలు ఇస్తూ, ఆ తర్వాత సిఐని మా ముందు స్వయంగా హాజరుపరచాలని, ఈ సెక్షన్ ఎలా వర్తిస్తుందో తెలపాలని కోర్టు అడిగింది. తననైతే రిమాండ్కి పంపించారు. తనకు బెయిల్ ఈరోజో లేదా రేపు సెలవు కాబట్టి ఎల్లుండో అంటే మండేనో అప్లై చేస్తారు. తొంభై తొమ్మిది శాతం బెయిల్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఆ సెక్షన్లో అలానే ఉన్నాయి మరి సెక్షన్లు. కాబట్టి మొత్తానికి బిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్ కింద కేసు నమోదు చేసినటువంటి సిఐకి ఒక ఛార్జ్ మెమో అయితే ఇచ్చారు. పోలీసులకు ఛార్జ్ మెమోలు ఇవ్వటం, సీరియస్ కావటం, ఇట్లాంటి నిర్ణయాలు చేయడం పోలీసులకు వ్యతిరేకంగా నాకు తెలిసినంత వరకు కూడా ఇదే మొదటిసారి అనుకుంటా. అయితే ఇది వరలో ఇట్లాంటివి ఏమైనా ఎక్కడైనా జరగవచ్చు, ఏదో స్టేట్లోనైనా జరగవచ్చు. కానీ నాకు తెలిసైతే ఇది ఇది అని అనుకోవచ్చు. ఇది ఒక విధంగా మంచి సూచన అని అనుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.